అక్కినేని ఫ్యామిలీకి మాస్ ఇమేజ్ కొంతకాలంగా దూరంగానే ఉన్న విషయం సత్యం. ముఖ్యంగా అక్కినేని వారసులుగా ఏఎన్ఆర్, నాగార్జున, నాగచైతన్య, సుమంత్ లాంటి వారంతా క్లాస్ ఇమేజ్తో ప్రేక్షకులను ఆకర్షించారు. వీరికి మాస్ ఇమేజ్ నిర్మించడం కాస్త సవాల్ అయింది. నాగార్జున, నాగచైతన్య అనేక మంది మాస్ చిత్రాల్లో నటించినప్పటికీ ఆ చిత్రాలు అంతగా పెద్ద ప్రభావం చూపించలేకపోయాయి. ఇప్పుడు అఖిల్ పైనే అక్కినేని ఫ్యామిలీకి మాస్ ఇమేజ్ ఏర్పడాలని అంచనాలు ఉన్నాయి. అఖిల్ మాస్ పాత్రల ద్వారా ప్రేక్షకులకి దూరంగా ఉన్న ఈ మాస్ లుక్ను ఇప్పుడు లెనిన్ సినిమా ద్వారా పంచిపెడుతున్నాడు. ఈ సినిమా ద్వారా అఖిల్ తన మాస్ ఇమేజ్ను పటిష్ట చేసే అవకాశం ఉన్నట్టే కనిపిస్తోంది. లెనిన్ మాస్ బ్యాక్ డ్రాప్లో పర్ఫెక్ట్ డైలాగ్స్, వాయిస్లో బేస్, సీన్స్ అన్నీ కూడా మాస్ ప్రేక్షకులను ఆకర్షించడానికి సిద్ధంగా ఉన్నాయి. అఖిల్ యొక్క ఈ కొత్త ప్రయత్నం అనేక అక్కినేని అభిమానులను ఆనందాన్ని కలిగిస్తోంది. లెనిన్ సినిమాతో అఖిల్ మాస్ స్టార్గా ఎదగవచ్చని ఫ్యామిలీ కూడా దీనిపై ఆశలు పెట్టుకుంది. ఈ సినిమా విజయవంతం అయితే అఖిల్ తనకంటూ ఒక కొత్త స్థానం ఏర్పరచుకొని అక్కినేని ఫ్యామిలీకి మాస్ ఇమేజ్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. సినిమా విజయం సాధించగలిగితే అఖిల్ ఒక్కసారిగా మాస్ ప్రేక్షకులకు దగ్గరయ్యే అవకాశం ఉందని అభిమానులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. లెనిన్ ఈ లక్ష్యాన్ని సాధించగలుగుతుందని అక్కినేని ఫ్యామిలీ కూడా ఆశపడుతోంది.